ఈరోజు అడ్డతీగల మండల కేంద్రం నుంచి రాజవొమ్మంగి మండల కేంద్రం వరకు ఆదివాసీ సంక్షేమ పరిషత్తు కార్యకర్తలతోటి హైవే రోడ్డుని పరిశీలిస్తూ రావటం జరిగింది. ఇందులో ప్రధానంగా మేము గుర్తించినటువంటిది ఏంటంటే, పలు చోట్ల హైవే రోడ్డు పాత రోడ్డు మీద కాకుండా పక్క నుంచి రావడంతో ఆ హైవే రోడ్డు అదే పక్కన మిగిలిపోయినటువంటి పాత R&B road ఏదైతే తార్ రోడ్డు ఏదైతే ఉందో, కొంతమంది మహానుభావులు నాన్ ట్రైబ్స్ వాటిని కూడా ఆక్రమించేసుకొని వాళ్ళ పొలాల్లో కలిపేసుకోవటం మేము పరిశీలించాం. ఇది హైవే అథారిటీ, హైవే చట్టాల ప్రకారం, R&B చట్టాల ప్రకారం క్రిమినల్ నేరంగా పరిగణించబడాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడైతే పాత రోడ్లను ఆక్రమించుకొని వాళ్ళ పంట పొలాల్లో కలుపుకున్నారో వారందరిపై కూడా క్రిమినల్ కేసులు పెట్టాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాకుండా అడ్డతీగల నుంచి ఇలా వస్తున్నప్పుడు పలు చోట్ల చాలా వందల ఎకరాల పంట పొలాలు ఉన్నాయి. ఆ పంట పొలాలు ఎవరి అని ఆరాధిస్తే అవన్నీ కూడా నాన్ ట్రైబల్సే. ఏజెన్సీ ప్రాంతాలలో వేలాది ఎకరాలు, వందలాది ఎకరాలు పంట పొలాలు నాన్ ట్రైబల్స్కి ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులు అడుగుతూ ఉన్నాం. ఇక్కడ 1/70 చట్టం అమల్లో ఉంది. భూ ఆక్రమిత నిషేధ చట్టం 1905 అమల్లో ఉంది. గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జీవో 188 అమల్లో ఉంది. వీటన్నిటిని దాటుకొని నాన్ ట్రైబల్స్ ఎక్కడి నుంచి వలసలు వచ్చి ఇది ఇన్ని ఎకరాల భూములు సంపాదించుకొని వాళ్ళు వ్యాపారాలు, వ్యవసాయాలు చేస్తున్నారనేది మేము ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో రెవెన్యూ వ్యవస్థ, పంచాయతీ వ్యవస్థ బ్రతికే ఉందా అని మేము అడుగుతూ ఉన్నాం. వీరు కరెక్ట్గా పనిచేస్తే ఏజెన్సీలో భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ, బంజరు భూములు కానీ, ఇతర నీటి వనరులు కానీ, వ్యవసాయ భూములు కానీ ఏ విధంగా ఆక్రమణకు గురవుతాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం రెవెన్యూ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఈ రోజులు ఏజెన్సీ ప్రాంతాల్లో వేలాది ఎకరాల భూములు నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్నాయి. ఈరోజు పోలవరం నిర్వాసితుల కోసం భూసేకరణ చేస్తూ ఉన్నారు. ఆ భూసేకరణ కోసం కోట్లాది రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ ధనమంతా ప్రజల సొమ్మే కదా. అదే ఈరోజు ఎక్కడైతే భూములు ఆక్రమించుకొని ఉన్నారో నాన్ ట్రైబ్స్ వేలాది ఎకరాలు, ఆ భూముల్ని స్వాధీనం చేసుకొని ప్రభుత్వం భూమి లేని ఆదివాసులకు కానీ నిర్వాసితులకు కానీ పంచితే ఎంత చక్కగా ఉంటుందని చెప్పేసి మేము సూచిస్తూ ఉన్నాం. బలవంతంగా భూసేకరణ ఆదివాసుల నుంచి చేయటం కాదు, అదే చిత్తశుద్ధితోటి భూ ఆక్రమణలకు పాల్పడినటువంటి నాన్ ట్రైబల్స్ దగ్గర నుంచి ప్రభుత్వ భూములు కానీ ఆదివాసీ భూములు కానీ మీకు దమ్ము ధైర్యం ఉంటే అదే చిత్తశుద్ధితోటి అదే బలవంత భూసేకరణ చేసి ఎటువంటి ఆధారాలు లేని నాన్ ట్రైబల్స్ దగ్గర నుంచి 1/70 చట్టాన్ని ఉల్లంఘించినటువంటి నాన్ ట్రైబల్స్ దగ్గర నుంచి వాళ్ళు వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యవసాయ పొలాలను తీసుకొని నిర్వాసితులకు కానీ భూమి లేని ఆదివాసులకు కానీ పంచాలని, లేని ఎడల ప్రభుత్వమే వాటిని స్వాధీనపరచుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, అక్రమ కట్టడాల కొరత ఇంకా అలాగే ఉంది. ఇప్పటి వరకు ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా జిల్లా కలెక్టర్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, సబ్ కలెక్టర్లు కానీ, పీఓలు కానీ స్పందించడం లేదు. విచ్చలవిడిగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ లేకనే అక్రమాలు అయితే గుర్తించారు. ఫారం 6, 7 నోటీసులు ఇచ్చారు. కమిషన్లు తీసుకొని వాటిని పక్కన పడేశారు. ఇప్పటి వరకు వాటిని తొలగించే పరిస్థితి లేదు. మరి ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పటికే నిన్న జరిగినటువంటి రంపచోడవరం కలెక్టర్ కార్యాలయంలోని గ్రీవెన్స్లో కూడా ఇవ్వటం జరిగింది. మరి ముందు ముందు దీనిపై మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకు హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. జై ఆదివాసీ.